ఈ రోజు వినుకొండ రైతుల పొలాల్లో ఎగిరేటువంటి డ్రోన్లు సాంకేతిక విప్లవానికి నాంది పలకాల ఈ టెక్నాలజీ ప్రతి ఊర్లో ఈ రోజు ట్రాక్టర్లు ఏ విధంగా అయితే వినియోగిస్తున్నారు రోటావీటర్లు వ్యవసాయ పరికరాలు ఏ విధంగా అయితే ఉపయోగిస్తున్నారు భవిష్యత్తులో డ్రోన్లు మంచిగా వాడుకొని ఆ టెక్ డ్రోన్ టెక్నాలజీ తోటి ఇంకా దిగుబడులు తక్కువ ఖర్చుతో మరి దీంట్లో వాడేటువంటి కెమికల్స్ తక్కువ క్వాంటిటీలో వాడి ఎక్కువ దిగుబడులు సాధించవచ్చు ఈ విధంగా బహుళార్థ ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ డ్రోన్ టెక్నాలజీని రైతులకు అందుబాటులో తీసుకెళ్తాం భవిష్యత్తులో రైతులకి కొండంత అండగా ఉంటాం రైతులు దోచుకున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం ఈ రోజు రైతులకి కొండంత అండగా ఉన్న ప్రభుత్వం ఇండియా ప్రభుత్వం ఈ రోజు రైతుల కష్టాన్ని గుర్తించేది ఎన్డీఏ ప్రభుత్వం రైతులను గౌరవించేది ఎన్డీఏ ప్రభుత్వం రైతుల ఆదాయాన్ని పెంచేది ఎన్డీఏ ప్రభుత్వం అందుకే ఈరోజు హార్టికల్చర్ పంటలను ప్రోత్సహిస్తున్నాం హార్టికల్చర్ పంటల పండ్ల తోటలు ఉద్యానవన పంటలు వేసినటువంటి రైతులకి సబ్సిడీలు ఇచ్చి ప్రోత్సహిస్తున్నాం కూరగాయలు పండించిన వాళ్ళు ఎకరానికి రెండు లక్షలు మూడు లక్షలు సంపాదిస్తున్నారు పెండాలు చేసుకోవడానికి లక్ష రూపాయలు ప్రభుత్వం ద్వారా సబ్సిడీ ఇస్తున్నాం ఒక్కో ఎకరానికి ప్రతి రైతుకి లక్ష రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం అంటే రైతుల ఆర్థిక స్థితిగతులు పెంచడం కోసమే ఈ రోజు ప్రభుత్వం ఈ విధంగా రైతులు కొండ తండగా ఉంది వినుకొండ నియోజకవర్గాన్ని ఒక హార్టికల్చర్ హబ్ తీర్చిదిద్దుతాం పదిహేడు వేల ఎకరాలని మరి వేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం రైతులు ప్రోత్సహిస్తున్నాం దీనికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ శక్తి లేకుండా రైతులకు అండగా ఉండి హార్టికల్చర్ పంటలు ప్రోత్సహిస్తున్నాం ఒక్కో రైతుకి సంవత్సరానికి లక్ష్య నుండి ఎకరానికి లక్ష నుండి లక్షన్నర రెండు లక్షల దాకా ఆదాయం రావాలి మన వినుకొండ ప్రాంతంలో ఈ పండ్ల తోట పెంపకం ద్వారా అనేది లక్ష్యంగా ముందుకెళ్తున్నాం ఖచ్చితంగా సాధిస్తాం